Hi friends, welcome to my channel Madhusri Ruchulu. ఈరోజు నేను ఒక మంచి నాన్ వెజ్ రెసిపీతో వచ్చేసానండి. అదేంటో తెలుసా? మ్యాంగో చికెన్ ఫ్రెండ్స్. ఎంత బాగుంటుందో! మరి దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? మరి ముందుగా ఒక కేజీ చికెన్ ఫ్రెండ్స్, బాగా శుభ్రంగా కడిగిన చికెను బాగా శుభ్రంగా కడగాలండి. అలాగే మన main recipe recipe main mango. So raw mango, పచ్చి మామిడికాయ పచ్చి మామిడికాయ తీసుకొని దాన్ని ఇలాగా మిక్సీలో పేస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. పేస్ట్ ఎందుకు చేసుకోవాలో, ముక్కలు ఎందుకు వద్దో నేను తర్వాత చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా? తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అలాగే కరివేపాకు. ఇంకా మనకు దీనికి కావాల్సిన పదార్థాలు మెయిన్ ఏంటంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉప్పు, కారం, ఇంకా మెయిన్ గరం మసాలా. గరం మసాలాకి ఏమేం కావాలో చూ చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. నేనైతే ఏం గరం మసాలాగా వాడతానో ఒకసారి చూడండి. ధనియాలు, చెక్క, లవంగము, యాలకులు, అలాగే మరాఠీ మొగ్గ, జాపత్రి, గసగసాలు ఫ్రెండ్స్. ఇవి ఫ్రెండ్స్, ఇవి లైట్గా షాలో ఫ్రై చేసి మనం లైట్గా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. లైట్గాను ఫ్రై చేసి దాన్ని పౌడర్ చేసిన గరం మసాలా ఫ్రెండ్స్. నేనైతే ఇదే వాడతాను ఫ్రెండ్స్. మరి మీరేం వాడతారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వెరైటీ మసాలాలు ఏమన్నా ఉన్నాయో మీరేం వాడతారో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ముందుగా మనం చికెన్ని మ్యారినేట్ చేసుకుందాం. అందుకు ఫస్ట్గా ముందుగా చికెన్ ఒక బౌల్లోకి తీసుకొని బాగా కడిగిన చికెన్ ఫ్రెండ్స్, దానిలో ముందు మనకి కావాల్సినంత సాల్ట్ ఫ్రెండ్స్, సాల్ట్ ఎంత తింటామో అంత సాల్ట్, అలాగే ఒక spoon half half teaspoon పసుపు, అలాగే నెక్స్ట్ కారం ఫ్రెండ్స్. కారం అనేది నాన్ వెజ్ కొంచెం ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్. ఏదైనా నాన్ వెజ్ ఐటమ్ అంటే కొంచెం స్పైసీ అనేది ఉండాలంటారు మరి. సో కొంచెం నేనైతే కొంచెం ఎక్కువే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నేను ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. కావాలంటే మీరు తర్వాత కర్రీ కర్రీ బాయిల్ అవుతున్నప్పుడు చూసుకుందాం చూసుకొని వేసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు అల్లం వెల్లిపాయ పేస్టు నేను కేజీ చికెన్ కాబట్టి అంటే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు ఎంత వాడాలనుకుంటున్నారో అంత వేసుకోండి. కేజీ కాబట్టి ఒకటిన్నర పడుతుంది ఫ్రెండ్స్, ఎలాగైనా సరేను, ఓకేనా? తర్వాత మనం ఇందాక చేసి పెట్టుకున్న ఒక స్పూన్ గరం మసాలా ఒక స్పూన్ గరం మసాలా మళ్ళీ మిగిలిన తర్వాత కర్రీలో వేసుకుందాం ఫ్రెండ్స్. తర్వాత అలాగే two tablespoons oil, two tablespoons సరిపోతుందండి ఆయిల్. ఈ ఈ మొత్తం వేసుకున్న మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారము అన్నీ కలిసేలాగా బాగా కలపండి ఫ్రెండ్స్. చికెన్ని మొత్తం బాగా కలపండి. ఇదంతా ఒక అరగంట వరకు బాగా నానబెట్టాలి ఫ్రెండ్స్ చికెన్ని. అలా అరగంట వరకు నానబెడితే ఆ ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా, ఆయిల్ అంతా పీసుకు పట్టి ఆ చికెన్ ముక్క కూడా మనకి చక్కగాను ఉప్పుప్పగా కారకారంగా ఉంటుంది ఫ్రెండ్స్. లేకపోతే చప్పగా ఉంటుంది ఫ్రెండ్స్ ఉప్పు పట్టకుండాను, ఓకేనా? ఒక అరగంట వరకు కలిపేసి నానబెట్టేసి పక్కన పెట్టేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ ఏంటో చూద్దాం. మరి స్టవ్ వెలిగించుకొని ముందుగా మనం ఒక బాండి పెట్టుకుందాం ఫ్రెండ్స్. దాంట్లో ఒక three to four tablespoons వరకు ఆయిల్ వేయండి ఫ్రెండ్స్. నాన్ వెజ్ అంటే కొంచెం ఆయిల్ పడుతుంది ఫ్రెండ్స్, ఎలాగైనా సరే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఓకే, ఎప్పుడైనా ఫ్రెండ్స్ నాన్ వెజ్ ఐటెం కానీ మసాలా కర్రీస్ కానీ చేస్తున్నప్పుడు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఒక యాలక్కాయి ఒక యాలక్కాయ ఫ్రెండ్స్ జస్ట్ దంచి దాన్ని ఆయిల్లో వేసి కొంచెం ఫ్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ యాలక్కాయ సువాసన అనేది ఆయిల్కి పట్టి కర్రీకి పడుతుంది ఫ్రెండ్స్. మంచిగా టేస్ట్గా స్మెల్ మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్, మసాలా స్మెల్గా వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా, నేనైతే ప్రిఫర్ చేస్తాను ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే నేను మసాలా ఐటమ్స్ ఎప్పుడు చేసినా కూడా యాలక్కాయ మాత్రం దంచి వేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా, మీరు ఇష్టమైతే వేసుకోండి. తర్వాత అది ఫ్రై అయ్యాక ఆనియన్స్, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయ ముక్కలు ఇవి మగ్గడానికి కొంచెం సాల్ట్. ఆల్రెడీ మనం కర్రీలో వేసామనుకోండి, మరి గ్రేవీకి కూడా సాల్ట్ కావాలి కదా, అందుకని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, తగినంత సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. పసుపు అనేది ఎప్పుడూ ఎక్కువే వాడతాను ఫ్రెండ్స్, అందులో నాన్ వెజ్ ఐటెం కదా కాబట్టి కొంచెం ఎక్కువే వేయండి ఫ్రెండ్స్, యాంటీబయాటిక్ కదా. సో పసుపు అలాగే ఉప్పు వేసి బాగా కలిపి కొంచెం ఆనియన్స్ని బాగా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. సో మూత పెట్టి కొంచెంసేపు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఆనియన్స్ బాగా మగ్గేలోపు మనం చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఆనియన్స్ బాగా మగ్గిపోయినాయి చూడండి. ఇంకా బాగా బాగా ఎలాగంటే ఆయిల్ బాగా తేలాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ పచ్చిగా ఉంటే కసకసమని ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని ఇలా చూడండి, ఇలా ఆయిల్ బాగా పై పైకి రావాలి ఫ్రెండ్స్. ఇలా వచ్చిన తర్వాత ఆనియన్స్ మగ్గాక మనం అల్లం వెల్లుల్లిపాయ టేబుల్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందాక ఆల్రెడీ కర్రీలో వేసాము, ఒకసారి గ్రేవీలో కూడా మసాలా ఫ్లేవర్ ఉండాలి కాబట్టి కొంచెం ఒక టే ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి బాగా ఫ్రై చేయండి. అది బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. అల్లం వాసన ఒక పచ్చి పచ్చిగా ఉంటుంది, అందుకని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఆనియన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రై అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసిన చికెన్ అంతటిని కూడా మనం ఆ బౌల్లోకి వేసేసుకుందాము. మొత్తం మ్యారినేట్ చేసిన చికెన్ మొత్తం కూడా ఫ్రై అయిన ఆనియన్ పేస్ట్లోకి వేసేసుకుందాం. మొత్తం వేసుకుని ఇప్పుడు బాగా కలపండి ఫ్రెండ్స్. ఆనియన్ మసాలా మొత్తం కూడా ఈ కర్రీ ఈ చికెన్ పీసెస్కి పట్టేలాగా మొత్తం కలిపేయండి ఫ్రెండ్స్. బాగాను బాగా కలిపి చికెన్ని కాసేపు మగ్గనివ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే చికెన్లో వాటర్ వచ్చి బాగా పై ఫ్రై అయ్యేంత వరకు ఉండాలి ఫ్రెండ్స్. అందుకని బాగా కలిపి చికెన్లో సిమ్లోనే పెట్టండి ఫ్రెండ్స్. హైలో పెడితే అంతగా వాటర్ ఊరకపోవచ్చు ఫ్రెండ్స్ అంటాను. ఆల్రెడీ మనం ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాం కాబట్టి మనం బాగా మగ్గుంటుంది ఫ్రెండ్స్, కాబట్టి తొందరగానే మగ్గిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ ఆయిల్ బయట తేరేంత వరకు ఎలా వస్తుందో బాగాను పీసు. అలా మగ్గిన ఈ స్టేజ్లో మనం ఇందాక కచ్చాబిచ్చాగా మిక్సీ వేసుకోమన్నాను కదా చెప్పాను కదా ఫ్రెండ్స్, మామిడికాయ ముక్కల్ని మిక్సీ వేసుకుని పేస్ట్ చేసి పెట్టుకున్నాను. అది ఎందుకు అంటే ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మామిడికాయ ముక్కలు దీంట్లో మన కర్రీలో వేస్తే పెద్దగా పులుపు ఉండదు ఫ్రెండ్స్. అసలు మామిడికాయని ఎందుకు వేస్తాం? ఆ మామిడికాయ యొక్క పులుపు ఆ మసాలాకు దిగి కర్రీ మంచి టేస్ట్గా రావాలి అంటే ఎప్పుడైనా ఫ్రెండ్స్ ముక్కలు కాదు వేయాల్సింది, పేస్ట్ వేయండి. ముక్కలకి పేస్ట్కి చాలా తేడా ఉంటుంది ఫ్రెండ్స్. ముక్కలు వేస్తే పెద్దగా పులుపుగా ఉండదు ఫ్రెండ్స్. నార్మల్గా కర్రీ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, పైగా గ్రేవీ ఎక్కువ వస్తుంది అంతే. కానీ పులుపు అయితే దిగదు ఫ్రెండ్స్. కానీ మీరు అదే పేస్ట్ వేస్తే ఫ్రెండ్స్ ఆ పులుపు మొత్తం ఆ గ్రేవీకి పట్టి చాలా పుల్ల పుల్లగా కారకారంగా మసాలా చికెన్ తోటి చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? అది వేసి కొంచెం ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చి ఇప్పుడు మనం ఇందాక చేసి పెట్టుకున్న గరం మసాలా మొత్తం వేసేసి కొంచెం గరం మసాలా కొంచెం తగినంత గరం మసాలా, మీరు ఎంత మసాలా ఘాటు కావాలనుకుంటున్నారో అంత గరం మసాలా వేసేసి కొంచెం బాగా కలపండి ఫ్రెండ్స్. కలు కలిపి ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం జస్ట్ ఫ్రై అవ్వనివ్వండి. కలిపి మొత్తం ఆ మసాలా ఆ మ్యాంగోకి ఆ చికెన్కి పట్టేలాగా ఒక్క నిమిషం జస్ట్ ఫ్రెండ్స్. కలిపిన తర్వాత ఇప్పుడు మనం వాటర్, మనం ఇందాక గ బౌల్లో ఏదైతే మ్యారినేట్ చేసుకున్న బౌల్లో కారం అది ఉందో దాంట్లో కొంచెం వాటర్ తీసుకొని ముక్క మునిగేంత వరకు వాటర్ వేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మీకు మీ గ్రేవీ కూడా మీకు ఎంత కావాలనుకుంటున్నారో, ఎక్కువ కావాలో తక్కువ కావాలో కూడా చూసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసాము, చికెన్ ఆల్రెడీ మెత్తగా అయిపోయింది. జస్ట్ మనం ఆ మ్యాంగో పేస్ట్ కొంచెం ఆ కర్రీకి పట్టడం కోసం మనం వాటర్ వేసుకుంటున్నాం. ముక్క మునిగేంత వరకు వాటర్ వేయండి ఫ్రెండ్స్. వేసేసి కొంచెం సేపు ఉడకనిద్దాం మనం. ఓకేనా? ఆ ఉడకనిచ్చే ముందు కొంచెం కరివేపాకు అలాగే కొంచెం కొత్తిమీర ఈ రెండు వేసేసి చక్కగాను మనం మూత పెట్టి కాసేపు ఉడకనిద్దాం ఫ్రెండ్స్. కాసేపు ఉడక ఉడక ఆ మ్యాంగో ఫ్లేవర్ మొత్తం ఆ పులుపు మొత్తం కర్రీకి పడాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ చక్కగాను ఎంత బాగా ఉడుకుతుందో. ఆ మ్యాంగోది ఆ చికెన్కి పట్టి ఆ మ్యాంగో పుల్ల పుల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ మసాలా కారం మామూలుగానే మ్యాంగోకి ఉప్పు కారం నంచుకొని తింటాం కదా ఫ్రెండ్స్ ఈ సీజన్లోను. అలాగే అటువంటిది ఆ మ్యాంగో పులుపు ఆ చికెన్ ఫ్లేవర్కి ఆ మసాలా ఫ్లేవర్కి పడితే ఉంటుంది ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందో. చూడండి ఇప్పుడు ఈ స్టేజ్లో మీకు ఇంకా మసాలా కొంచెం నాకు కొంచెం తగ్గినట్టు అనిపించిందేమో ఫ్రెండ్స్, అందుకని నేను ఇంకొంచెం స్పూన్ వేసుకున్నాను నేను. మీకు కావాలంటే వదిలేసేయచ్చు, అవసరం లేదనుకుంటే. ఒక స్పూన్ గరం మసాలా వేసాను ఫ్రెండ్స్. వేసి కొంచెం బాగా కలిపాను. మేము కొంచెం ఘాటు ఘాటుగానే కారకారంగానే తింటాం ఫ్రెండ్స్. ఓకేనా? లాస్ట్ దించేసే ముందు కసూరి మేతి ఫ్రెండ్స్, కొంచెం కసూరి మేతి కొంచెం పౌడర్ చేసి కసూరి మేతి, అలాగే మనం ఫైనల్ టచ్ కొత్తిమీర వేసేసి కొంచెం బాగా కలిపేయండి ఫ్రెండ్స్. ఈ స్టేజ్లో ఒక్క టూ సెకండ్స్ టూ సెకండ్స్ మాత్రమే కర్రీ ఉంచి జస్ట్ ఇప్పుడు మనం ఒక టూ సెకండ్స్ మ్యామ్ టూ సెకండ్స్ బాగా కలపండి ఫ్రెండ్స్. కసూరి మేతి ఫ్లేవర్ ఎంత బాగుంటుందో ఫ్రెండ్స్. ఏదైనా ఏదైనా సరే ఫ్రెండ్స్, ఏ పులుసులు ఏదైనా సరే కసూరి మేతి లాస్ట్లో టచ్ ఇస్తే ఫ్రెండ్స్ ఆ ఫ్లేవర్ పడుతుంది ఫ్రెండ్స్, మెంతి ఆకు ఏదైనా సరేను. ఓకేనా? ఒక్కసారి ఒక టూ సెకండ్స్ మగ్గింది కదా ఫ్రెండ్స్. చూడండి కర్రీ ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో ఫ్రెండ్స్.
నిజంగా నిజంగా ఫ్రెండ్స్ ఒక్కసారి ట్రై చేసి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరు మళ్ళీ వదలరు ఫ్రెండ్స్, అంతా బాగుంటుంది. ఓకేనా? మరి ఇప్పుడు ఈ సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఆ కర్రీ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందోనండి నిజంగాను. ఇప్పుడు అసలు ఎలా ఉంటుందో టేస్ట్ చూద్దామా ఫ్రెండ్స్ ఒక్కసారి. మీరు మళ్ళీ మళ్ళీ వదలరు ఫ్రెండ్స్. వెంటనే కర్రీ ఎలా చేయాలి అని చెప్పి మీరు ఇంట్లో వెంటనే ట్రై చేస్తారు ఫ్రెండ్స్. ట్రై చేశారంటే వదలరు ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ ఎవ్రీ వీక్ మ్యాంగో సీజన్లో అదే చేయాలనుకుంటారు ఫ్రెండ్స్. చూడండి, మరి టేస్ట్ చేసేద్దామా? చూడండి, ఒక ప్లేట్లో మనం వేడివేడి అన్నంలో ఫ్రెండ్స్ ఆ మ్యాంగో చికెన్లో ముక్క తీసుకొని ఆ అన్నంలో అలా కలుపుకొని వేడివేడి వేడివేడి అన్నంలో ఫ్రెండ్స్, వేడివేడి చికెన్లో ముక్కలు తీసుకొని అలా గ్రేవీ ఫ్రెండ్స్, గ్రేవీ ఎక్కువ కలుపుకోండి ఫ్రెండ్స్. ఆ మ్యాంగో పులుపుకి గ్రేవీ కలిపితే భలే ఉంటుంది ఫ్రెండ్స్. ముక్క తీసుకొని ఆ ముక్కకి ఆ గ్రేవీ అన్నంలో పెట్టుకొని తింటుంటే ఉంటుంది ఫ్రెండ్స్ నోటికి, అబ్బా ఆ మజాయే వేరు ఫ్రెండ్స్ నిజంగాను. మరి ఈ రెసిపీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతకన్నా ముందు లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Madhusri Ruchulu. Bye bye friends, మళ్ళీ ఒక మంచి రెసిపీతోటి మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. మరి బాయ్ బాయ్ ఫ్రెండ్స్.